మహోన్నతుడు, మహిమాన్వితుడు, పరిశుద్ధుడు, జీవముల దేవుని ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ రోజు దేవుని వాగ్దాన అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? అందరూ బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ ఉదయకాల సమయంలో గత రాత్రి అంతా మనకు విశ్రాంతిని, నెమ్మది కలగచేసి అద్భుత రీతిగా మనకు నూతన ప్రసాదించిన దేవాదేవునికి మహిమ కలుగును గాక. మిమ్మల్ని అందరినీ ఈ విధంగా చూస్తున్న భాగ్యాన్ని దేవుడు నాకు అనుగ్రహించి ఎంతగానో సంతోషిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఈ లోక యాత్రలో దేవుడు మనకు ఆయన యొక్క సంకల్పం చొప్పున తన బిడ్డల పట్ల సమస్తము సమకూడి జరిపిస్తాడు. కాబట్టి మనం ఏ విషయంలో కృంగిపోవద్దు, నిరుత్సాహపడవద్దు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీ యొక్క స్థితిగతులను చూస్తున్నాడు, నీ పరిస్థితిని ఆయన గమనిస్తున్నాడు. కాబట్టి మనం ఆయన కాపుదల, ఆయన భద్రత ఉన్నాము. మన జీవితంలో ఆయన ప్రేమ, ఆయన కృప ఉన్నంత కాలము ఈ లోకపరమైన మన వ్యతిరేకలు, శ్రమలు మననేమి చేయవు. కాబట్టి ఉదయకాలం లేచి దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన జీవితం కలిగి అదే దేవుడు మనకు అనుగ్రహ అద్భుత వాగ్దానం చూడడం ద్వారా ఒక నిరీక్షణ, విశ్వాసం, ధైర్యంతో దేవుడు మనకు ముందుకు నడిపిస్తాడు. మనందరినీ ప్రేమించిన అద్భుత వాగ్దానం మనందరం కలిసి చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 13వ వచనం. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారంగా నిరీక్షణ గలవారుటకు నిరీక్షణకర్త దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందంతోనూ సమాధానంతో మిమ్మల్ని నింపునుగాక. నిరీక్షణ గలవాళ్ళారా అంటే పరిశుద్ధాత్మ పొందిన మనము దేవుడు పరిశుద్ధాత్ముడై ఉండి మన జీవితంలో కార్యం జరిపిస్తాడు. ఈ లోకపరంగా మనకు నిరీక్షణ ఉంది, విశ్వాసం ఉంది, గమ్యం ఉంది, గురి ఉంది. ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. ఈ లోకంలో మనం జీవించినంతకాలం గురి కలిగి జీవించాలా, దృఢమైన విశ్వాసం కలిగి జీవించాలా. దేవుడు ఈరోజు అద్భుత వాగ్దానం లేఖన భావం ఏంటంటే, నిరీక్షణ గలవారవు దేవుడు నిరీక్షింపబడిన వాడు అంటే మన జీవితంలో ఆ నిరీక్షణ ఆధారకర్త. నిరీక్షణ ఆధారకర్తని దేవుడి విశ్వాసం ఉంచడం ద్వారా మన జీవితంలో ఆయన సమస్తం సమకూడి జరిపించి సమస్త ఆనందము, సంతోషము, సమాధానం నింపును అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఏ విధంగా అంటే నిరీక్షణ గల మనం నిరీక్షణ కలిగి ఉన్నాం, కానీ ఏ విషయం నిరీక్షణ కలిగి ఉన్నాం? నీ జీవితంలో ఏదో కార్యం జరగాలని, వివాహ విషయంలో, ఉద్యోగ ప్రయత్నాల విషయంలో, జీవితంలో మరి స్థిరపడాలని, అదేవిధంగా అనారోగ్య సమస్యలు, వ్యాధి బాధలతో అనేక రీతిలో అనేక సంవత్సరాలు అనేక రీతిలో అల్లాడిపోతున్నాము. ఇది నాకు మరి స్వస్థత కలగాల, ఉద్యోగం పొందుకోవాలా, జీవితంలో స్థిరపడాలా, వ్యాపారం నష్టంలో ఉంది, ఇది లాభదాయకంగా ఉండాలా, ఆధ్యాత్మిక పడిపోయినాను నేను, మరి రక్షణ అనుభవం నడచాలా, ఆత్మీయ లేవనాలా, ఇవి అనేకమైన వాటి నిరీక్షణ, ఒక ఆశ, ఒక తృష్ణ కలిగి ఉంటాం. కానీ ఈ నిరీక్షణ కర్త యొక్క దేవుని యందు విశ్వాసం ఉంచాలి మనం. ఇలా ప్రాముఖ్యమైన విషయం అంటే దేవుని యందు విశ్వాసం ఉంచితే మన జీవితంలో ఆయన సమస్తము సమకూడి జరిపించి సమస్త ఆనందంతో పాటు సమాధానం కూడా దేవునికి అనుగ్రహిస్తాడు. నీ నిరీక్షణ ఈ లోకరీతిగా మనుషుల మీద, నీ మీద, మన జ్ఞానం బట్టి, మన శక్తిని బట్టి, అధికారులను బట్టి ఈ లోక మనుషులను మీద నిరీక్షణ ఆధారం చేసుకుంటే మన సమస్య తొలగదు.
మన పనులు కావు. మన జీవితంలో దేవుడికే నిరీక్షణ కర్త ఉన్నాడు కాబట్టి ఆ దేవుని నువ్వు ఆధారపడితే, ఆ దేవుని నువ్వు విశ్వాసం ఉంటే నీ కార్యం జరిగిపోతుంది. దేవుని జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. నువ్వు ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో నెలలు ఎదురు చూస్తున్న కార్యం దేవుడు ఒక్క నిమిషం, ఒక్క క్షణంలో ఆయన నీ కార్యం సఫలపరుస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు సమస్తం యెహోవా సర్వ శరీరులకు దేవుడై ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. దేవుణ్ణి ప్రేమించి వారి బిడ్డ సమస్తం సమకూడి జరిపిస్తాడు. కాబట్టి ఏ విషయంలో నిరుత్సాహపడకుండా, భయపడకుండా, ఈ లోక మనుషుల వైపు చూడకుండా నీ నిరీక్షణ కర్త దేవుడు నీకున్నాడు. ఆయన యందు విశ్వాసం వస్తే నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ వ్యాధి బాధలు ఉన్నా, ఏ అనారోగ్య స్థితిలో ఉన్నా, ఏ అప్పుల సమస్యలు ఉన్నా, ఏ వ్యాధి, ఎటువంటి నువ్వు కృంగుదలలో ఉన్నా, ఒంటరి స్థితిలో ఉన్నా, దేవుడు నిన్ను విడిపించి విమోచించి నిన్ను సమాధానంతో స్వస్థత కలగజేసి నిత్యానం కలగజేసి సమస్తమైన సాక్షిగా ఆయన బిడ్డ నిలబెట్టుకొని నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదర, కాబట్టి ధైర్యం కలిగి ఉండండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఈ లోక మనుషుల మీద కాకుండా, మన శక్తి బలం మీద కాకుండా దేవుడే మనకు ఆధారం. ఎప్పుడైతే నువ్వు దేవుని వైపు తిరిగి ఆయన యందు విశ్వాసం ఉంచుతావో తప్పక మన జీవితం ఆయన గొప్ప కార్యం చేస్తాడు. ఆయన నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. నీ ఉద్యోగ విషయంలో అద్భుత కార్యం చేస్తాడు. నువ్వు విశ్వసించడం ద్వారా దేవుడు సమస్తమైన సమకూరు జరిపించి మేలుకరమైన జీవితము, మంచి భవిష్యత్తు అనుగ్రహిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ వాగ్దానం ఇచ్చిన అద్భుతమైన వాగ్దానం బట్టి మనం దేవుని ఎంతగానో రుణపడి ఉన్నాం కాబట్టి ఆయన స్తుతిస్తూ ఆయన thanks చెప్తూ ఈ వాగ్దానం నీ నా జీవితంలో మనందరం కలిసి ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన. సకల సృష్టికి కారణభూతుడమైన తండ్రి, నీకు స్తోత్రం ప్రభా. నిజంగా తండ్రి, పరిశుద్ధాత్మ పొందే నిరీక్షణ గలవారు ఉన్న మేము తండ్రి, ఈ లోకపరమైన అనేక విషయాలు అయ్యా మా ప్రియులు ఈ వాగ్దానం చూస్తున్న వారి జీవితం ప్రభా అనేక విషయాలు నిరీక్షణ కలిగి ఉన్నారు ప్రభా. అయ్యా విద్య విషయంలో, ఆరోగ్య విషయంలో, వ్యాపార విషయంలో, సేవ పరిచర్య విషయంలో, అదే ఈ లోకపరమైన మరి తండ్రి వాళ్ళ యొక్క వ్యక్తిగత, కుటుంబపరంగా, సామాజిక, ఆర్థిక అవసరత విషయం ఎంతోగా నిరీక్షణ కలిగి అయ్యా అనేక సంవత్సరాలుగా, అనేక నెలలుగా తండ్రి ప్రవేశించిన ఈ సమస్యను బాధపడుతున్నాను, నా సమస్య తీరదని అల్లాడిపోతున్నాయి అయ్యా, అల్లాడిపోతూ ఎంతగానో తను దాని యొక్క విముక్తి గురించి, దాని విడుదల గురించి నిరీక్షణ కలిగి ఎదురు చూస్తున్నారు ప్రభా. వారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్న ఉదయకాల సమయంలో వాగ్దానం చూస్తున్న మా ప్రియుల పట్ల తండ్రి, ఆ నిరీక్షణ కలిగిన కర్త దేవుడు నీ యందు విశ్వాసం ఉంచగా తండ్రి వారి జీవితం గొప్ప కార్యం జరిపించండి, గొప్ప విడుదల దయచండి, ప్రతి ఒక్క బలహీనత విడిపించండి. వాళ్ళు ఏ సమస్యలు బాధపడుతున్నారు, ఏ శోధకుడు శోధిస్తున్నారు, ఏ బలహీనత ఉన్నారు, ఏ కార్యం జరిగితే వారి జీవితం నెమ్మది సమాధానం దొరుకుతున్న వాళ్ళు ఆశపడుతున్నారు ప్రభా. ఆశ కలిగిన ప్రాణం తెచ్చు దేవుడు నువ్వెక్కడ ప్రభా. నిరీక్షణ ఆధారకర్త విశ్వాసం తండ్రి అయిన తండ్రి దేవా యేసయ్య, మరి నీవు వారి పక్షం నిలబడి కార్యం జరిపించి సమస్త సమకూరు జరిపించి ఆ బిడ్డలకు మేలుకరమైన జీవితం, వాళ్ళ కుటుంబాన్ని దీవించి ఆశ ప్రతి ఒక్క బంధకం నుంచి విడిపించి విమోచించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయం వాగ్దానం చూస్తున్న ప్రియ పట్ల తండ్రి ప్రవేశన షేర్ చేస్తున్న బిడ్డల పట్ల, సబ్స్క్రైబ్ చేసుకున్న కుటుంబాల పట్ల నీ ఆత్మకార్యం జరిపించండి. రక్షణ లేని కుటుంబం రక్షణ దయచండి, బలహీన బలపరచండి, నలిగి ఒంటరి స్థితిలో వాళ్ళకి ఆధార నెంబర్ దయచండి, అప్పుల సమస్యల బానిస కాడి విరగొట్టి వారికి విడుదల విమోచన దయచేయమని పోవా. గర్భిణులకు సుఖమైన ప్రసవం దయచండి, గర్భఫలం లేని వారికి జ్ఞాపకం మంచి బహుమానం దయచేయమని అడుగుతున్నాం తన వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయమని ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్క జీవితంలో నీ కార్యం జరిపించి వారిని సమస్తానంతో సంతోషం సమృద్ధిని నింపి తద్వారా మహిమ ఘనత పొందుకొని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కడవరి మినిస్ట్రీ ఇచ్చిన ఈ రోజు దేవుని వాగ్దానం అనేక మంది షేర్ చేయండి, అనేక మంది సబ్స్క్రైబ్ చేసుకున్న మీరు ప్రోత్సహించండి. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, దేవుడు నా జీవితం కార్యం చేస్తున్న విశ్వసించిన ఈ యొక్క కడవరి మినిస్ట్రీ ఈ రోజు దేవుని వాగ్దానము మరి నీ బంధువులకు, స్నేహితులకు, ఆత్మీయులకు షేర్ చేయడం ద్వారా వారు దేవుడితో మాట్లాడి వారి జీవితాలు దేవునికి మహిమకరంగా జీవిస్తారు. వారి జీవితంలో దేవుడు అద్భుత కార్యం చేస్తాడు. అదే ఈ ఉదయకాల సమయం ఈ వాగ్దానం చూసిన ప్రియ సహోదరి సహోదర, ఈ కడవరి మినిస్ట్రీస్ సకల మన సృష్టికి వెళ్ళాలా అంటే సువార్త ప్రకటింపబడాలి, విస్తరింపబడాలా. రాబోయే దేవుడు సువార్త బహు భయంకరంగా ఉంది కాబట్టి సమయం ఉండగానే ఈ యొక్క సువార్త విస్తరణ మీరు సహకరించాలని ప్రభువును కోరుచు ఈ యొక్క వాగ్దానాన్ని షేర్ చేస్తున్న వారికి, సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని, చేసుకున్న వారికి, చేసుకోబోతున్న వారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలుసుకుంటూ మీ అందరి ప్రభు యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. God bless you.